Welcome to ANDHRANEWS. నా పేరు భావన. ఇటీవల కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం మూలపేటకు చెందిన తన కుమార్తె గింజల బాలాను ఆమె భర్త అత్తింటి వారు హత్య చేశారని ఆరోపిస్తూ మృతురాలు తల్లి గింజల లక్ష్మి పోలీసులకు ఫిర్యాదు చేశారు. అప్పటికే అత్తింటి వారు బాల మృతదేహాన్ని పూడ్చివేశారు. ఈ ఘటన పది రోజుల క్రితం జరిగింది. ఈ నేపథ్యంలో ఎనిమిది రోజుల క్రితం యు కొత్తపల్లి పోలీసులు పూడ్చివేసిన మృతదేహాన్ని వెలికితీసి రీపోస్టుమార్టం నిర్వహించారు. మృతదేహానికి రీపోస్టుమార్టం చేసిన అనంతరం వారం తర్వాత యు కొత్తపల్లి స్టేషన్లో పిఠాపురం సిఐ శ్రీనివాస్, యు కొత్తపల్లి ఎస్ఐ వెంకటేష్ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పిఠాపురం సిఐ శ్రీనివాస్ మాట్లాడుతూ, భార్యని భర్త హత్య చేశాడని, ఇటీవల కప్పబెట్టిన శవాన్ని తీసి పోస్టుమార్టంలో తేలిందని తెలియజేశారు. భర్త భార్యని చున్నీతో నులిమి నులిమి చంపేసి ఆ విషయాన్ని ఆత్మహత్యగా చిత్రీకరించాడని అన్నారు. పోస్టుమార్టం నిమిత్తం ఈ వివరాలన్నీ తెలిసాయని చెప్పారు. నిందితుడైన ప్రసాద్ని రిమాండ్కు పంపించినట్లు తెలిపారు.
పిఠాపురం సర్కిల్ యు కొత్తపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని మూలపేట గ్రామంలోని పద్దెనిమిదో తారీఖు నైటు, పంతొమ్మిదో తారీఖు ఈ రాచపల్లి బాల అనేటువంటి ఆమె సహజ మరణం జరిగిందనేటువంటిది తన భర్త, అమ్మాయి తాలూకా తల్లిదండ్రులు కూడా ఆ డెడ్ బాడీని ఖననం చేయడం జరిగింది. రెండు రోజుల తర్వాత ఈ రాచపల్లి బా బాల వాళ్ళ అమ్మగారు అయినటువంటి లక్ష్మి గారు వచ్చి ఒక ఫిర్యాదు ఇచ్చారు. ఆ ఫిర్యాదు మేరకు మా జిల్లా ఎస్పీ గారు అయినటువంటి బిందుమాధవ్ ఐపీఎస్ గారి ఆదేశానుసారము, మా ఏఎస్పీ గారు ఉత్తర్వుల ప్రకారంగా త్వరితగతిన కేసు రిజిస్టర్ చేసి, డాక్టర్ గారు అలాగే ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ గారు సమక్షంలోని పిఎం రిపోర్టు ఇంక్వెస్ట్ ఇచ్చి, దాని నిర్ధారణ తర్వాత ఆ పిఎం రిపోర్ట్లోని హత్య జరిగినట్టుగా నిర్ధారణ జరిగింది. త్వరితగతిలో బృందాలను ఏర్పాటు చేసి ఎస్ఐ గారిని, అలాగే నాదొక బృందం, అలాగే ఇంకొక ఎస్ఐ గారు అయినటువంటి టౌన్ ఎస్ఐ గారు బృందాలుగా ఏర్పాటు చేసి ముద్దాయి గురించి ఎవరైతే భర్త ఉన్నాడో రాచపల్లి ప్రసాద్ గురించి తిరుగుతున్నప్పుడు పోలీస్ వారి దగ్గరకు వస్తే కొడతారనేటువంటి ఉద్దేశంతో విఆర్ఓ దగ్గరికి వెళ్ళిపోయి లొంగిపోవడం జరిగింది. ఆ విఆర్ఓ గారు ఇవాళ స్టేషన్కి తీసుకొచ్చి ఈ హత్య కేసులో ఉన్నటువంటి ముద్దాయిగా నిర్ధారించి ఆయన కన్ఫెషన్ చేసి, ఇది ఎందుకు చంపేవు ఏంటంటే కనుక నాకు అప్పులు ఎక్కువగా ఉన్నాయి, అలాగే నా భార్యని కువైట్కు కూడా పంపించాను, ఆ సమయంలో ఇంకొక అమ్మాయితో నాకు పరిచయం ఏర్పడింది.